అడవిలో భారీ వర్షం కురుస్తోంది. దాని కారణంగా రేణు పిచ్చుక గూడు విరిగిపోయింది. అయితే పిచ్చుక చాలా కష్టం మీద తన మరియు తన గుడ్ల ప్రాణాలను కాపాడుకుంది. వర్షం నుండి రక్షించుకోవడానికి అది తన గుడ్లతో పాటు పెద్ద పెద్ద ఆకుల కింద దాక్కొని కూర్చుంది.
ఓ దేవుడా, ఈరోజు ఇంత భారీ వర్షం కురుస్తోంది. నా గుడ్ల కారణంగా గూడును బలంగా చేసుకునే అవకాశం కూడా నాకు దొరకలేదు. అదృష్టం కొద్దీ నా గుడ్లను పగలకుండా కాపాడుకున్నాను. ఈ వర్షం మరింత తీవ్రమవుతోంది. ఎప్పుడు ఆగుతుందో తెలీదు. ఇలాగే అయితే నా గుడ్లు వర్షంలో తడిసి తడిసి పాడైపోతాయి.
మరోవైపు బాలూకాకి మరియు గౌరీకాకి తమ గూటిలో కూర్చొని వర్షాన్ని చాలా ఆనందిస్తున్నారు.
గౌరీ, ఇంత చల్లని చల్లని వర్షంలో నాకు ఏదైనా వేడి వేడిగా తినాలనిపిస్తోంది. నా కోసం ఏదైనా తీసుకురా.
బాలు, నేను తినడానికి ఏమీ తీసుకురాలేదు. తీసుకురాను కూడా.
అయినా గౌరీ, నువ్వు ఎందుకు తీసుకురావు? గూటిలో తినడానికి ఏమీ లేదు కదా.
బాలు, మనమిద్దరం రోజూ రోజూ అవే తింటూ ఉంటాం. కానీ ఈరోజు కొత్తగా ఏదైనా తిందాం. వర్షాకాలంలో ఏదైనా కొత్తగా దొరికితే చాలా బాగుంటుంది.
గౌరీ, ఈ రోజు నువ్వు నన్ను పస్తులు ఉంచేలా ఉన్నావు. నోరు మూసుకుని నా కోసం ఏదైనా తీసుకురా.
గౌరీ ఏమీ చెప్పకుండా గూటి నుండి బయటకు వచ్చి చుట్టూ తన కళ్ళు తిప్పుతుంది. అప్పుడే దాని దృష్టి పిచ్చుకపై పడుతుంది. అది తన భర్త బాలును బయటకు పిలిచి ఇలా అంటుంది.
చూసారా బాలు, పిచ్చుక తన గుడ్లను తీసుకుని ఎలా వర్షంలో కూర్చుందో. నేను ఎలాగైనా దాని గుడ్లను దొంగిలించుకు వస్తాను. అప్పుడు మనమిద్దరం వర్షాకాలంలో గుడ్లు తిని ఆనందిద్దాం.
అరే వాహ్ గౌరీ, గుడ్లు! ఇదైతే నాకు చాలా ఇష్టమైన వస్తువు. సరే, మనమిద్దరం దూరం దాక్కుని పిచ్చుకపై నిఘా ఉంచుదాం. పిచ్చుక ఎక్కడికైనా వెళ్తే మనమిద్దరం గుడ్లను తీసుకుని అక్కడి నుండి పారిపోదాం.
ఇది చెప్పి ఆ ఇద్దరూ ఒకచోట దాక్కుని పిచ్చుకపై నిఘా ఉంచుతూ అది వెళ్ళిపోయే వరకు వేచి చూస్తున్నారు.
నేను ఏదో విధంగా ఒక మృదువైన గూడును ఏర్పాటు చెయ్యాలి. తద్వారా నా గుడ్లను గూటిలో సురక్షితంగా ఉంచగలను. నేను ఒక పని చేస్తాను. నేను చిలుక భార్య దగ్గరికి వెళ్ళి గూడును అడిగి తీసుకొస్తాను.
ఇలా అనుకోని పిచ్చుక తన రెండు గుడ్లను ఆకుల కింద దాచిపెట్టి తన స్నేహితురాలు చిలుక భార్య ఇంటికి వెళ్తుంది. కొద్ది దూరంలో దాక్కున్న కాకులు ఇదంతా చూస్తున్నారు.
గౌరీ, అదిగో పిచ్చుక వెళ్ళిపోయింది. నువ్వు గూటి దగ్గరికి వెళ్ళు. నేను ఇప్పుడే ఆ గుడ్లను తీసుకువస్తాను.
ఇది చెప్పి బాలుకాకి తొందరగా అక్కడికి వెళ్తుంది.
అరే వాహ్, రెండు గుడ్లు! ఇప్పుడు తినడానికి చాలా బాగుంటుంది.
వెళ్ళి పిచ్చుక యొక్క రెండు గుడ్లను దొంగిలిస్తుంది.
భారీ వర్షం కారణంగా నా ఇల్లు విరిగిపోయింది. నా రెండు గుడ్లు వర్షంలో తడిసిపోతున్నాయి. అందుకే నీ దగ్గర ఏమైనా గూడు ఉంటే నాకు దయచేసి ఇవ్వు. నేను నా గుడ్లను అందులో ఉంచుతాను. అవి సురక్షితంగా ఉంటాయి.
అవును రేణు, నా దగ్గర మరొక గూడు ఉంది. నువ్వు దీన్ని తీసుకువెళ్ళి నీ గుడ్లను సురక్షితంగా ఉంచుకో.
నాకు సహాయం చేసినందుకు మీకు చాలా చాలా ధన్యవాదాలు. వర్షం ఆగిపోయిన తర్వాత నేను మీకు కొత్త గూడు తయారు చేసి ఇస్తాను.
రేణు పిచ్చుక చిలుక భార్య నుండి గూడు తీసుకుని తన గుడ్ల దగ్గరికి వస్తుంది. అది తన గుడ్లు ఉన్న చెట్టు దగ్గరికి వచ్చి చూస్తే అక్కడ ఆకుల కింద దాని గుడ్లు కనిపించలేదు.
అయ్యో, నా గుడ్లు! నా గుడ్లు ఎక్కడికి వెళ్ళిపోయాయి? ఇంత త్వరగా ఏ క్రూరుడు వచ్చి నా గుడ్లను దొంగిలించుకుపోయాడు?
రేణు పిచ్చుక ఏడుస్తుండగా చూసి అటుగా వెళ్తున్న ఒక పావురం దాని దగ్గరికి వస్తుంది.
రేణు, ఏమైంది? నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
పావురమన్నయ్యా, నేను నా గుడ్లను ఆకుల కింద దాచిపెట్టి ఉంచాను. ఇప్పుడు నా గుడ్లు ఎక్కడా కనిపించడం లేదు. ఇక్కడికి ఎవరైనా వస్తూ పోతూ ఉండటం మీరు చూసారా?
లేదు రేణు, నేను ఇక్కడ ఎవ్వరినీ చూడలేదు.
ఇప్పుడు నేను ఏం చెయ్యాలి? నా గుడ్ల కోసం నేను ఎక్కడ వెతకాలి?
రేణు, ఇప్పుడు ఏడ్చినంత మాత్రాన ఏమీ జరగదు. ఇంత వర్షంలో నువ్వు నీ గుడ్లను ఎక్కడ వెతకడానికి వెళ్తావు? ఆ క్రూరుడైన గుడ్ల దొంగ ఇప్పుడికే నీ గుడ్లను తినేసి ఉంటాడు.
ఇలా చెప్పి పావురం అక్కడి నుండి వెళ్ళిపోతుంది. పిచ్చుక తొందరగా తన గుడ్ల కోసం వెతుకుతూ అటూ ఇటూ తిరుగుతా ఉంటుంది.
బాలు, తొందరగా గుడ్లు తినడం మొదలు పెట్టండి.
గౌరీ, ఆగు! ఇప్పుడే నేను గుడ్లను నా ముక్కుతో పగలగొడతాను.
ఇలా చెప్పి బాలుకాకి గుడ్లపై ముక్కుతో పొడవబోతుంది. అప్పుడే వారి గూటిపై ఎవరో తడతారు.
బాలు, ఎవరో వచ్చారు అనుకుంటా. తొందరగా ఈ గొగుడ్లను దాచిపెట్టండి. నేను ఇప్పుడే గూటిలో నుండి బయటకు వెళ్ళి చూస్తాను.
బాలు తొందరగా ఆ గుడ్లను గూటి కింద దాచిపెట్టి తను గూటిపై కూర్చుంటాడు. గూటి బయట పిచ్చుక ఉంది.
గౌరీ, నేను నా గుడ్లను ఆకుల కింద పెట్టి చిలుక ఇంటికి వెళ్ళాను. నేను తిరిగి వచ్చి చూసినప్పుడు నా గుడ్లు అక్కడ లేవు. నా గుడ్లను ఎవరైనా తీసుకుపోవడం నువ్వు చూసావా?
లేదు లేదు పిచ్చుక, నీ గుడ్లను తీసుకువెళ్లడం మేము చూడలేదు.
గౌరీ తన ఇంటి లోపలికి వెళ్ళి చూస్తే పిచ్చుక యొక్క రెండు గుడ్లలో నుండి చిన్న చిన్న పిల్లలు బయటకు వచ్చాయి.
ఇదేమిటి బాలు, ఈ గుడ్లలో నుండి పిల్లలు బయటకు వచ్చారు. ఇప్పుడు మనమిద్దరం గుడ్లు తినలేము కదా.
గౌరీ, ఇప్పుడు మనమం ఈ పిల్లలను ఏం చేద్దాం?
పిచ్చుక తిరిగి వచ్చేసరికి మనం వీటిని దాని గూటిలో పెట్టేద్దాం.
పిచ్చుక తన పిల్లలను చూసి సంతోషిస్తుంది. అప్పుడు అన్నీ మర్చిపోతుంది.
బాలుకాకి మెల్లగా పిల్లలను గూటిలో పెడుతుంది. పిచ్చుక తన గూటిలోకి తిరిగి వచ్చి చూస్తే దాదాని రెండు పిల్లలు సురక్షితంగా గూటిలో కూర్చుని ఉన్నాయి. ఇది చూసి పిచ్చుక చాలా సంతోషిస్తుంది మరియు దేవుడికి ధన్యవాదాలు చెబుతుంది. ఈ విధంగా పిచ్చుక వర్షాకాలంలో ఆకుల గూటిలో తన ఇద్దరు పిల్లలతో సంతోషంగా జీవిస్తుంది. గౌరీకాకి తన ఇంట్లో విశ్రాంతి తీసుకుంటోంది. పక్కింటి పిచ్చుక పిల్లలు తమ ఇంట్లో ఆడుకుంటున్నారు.
బాలు, ఈ చిన్న పిచ్చుకా పిల్లల చూచు నన్ను చాలా విసిగిస్తున్నాయి. నా చెవులు చిల్లులు పడుతున్నాయి.
నేను ఇప్పుడే వెళ్ళి ఆ పిచ్చుకాకు నచ్చజెప్పి వస్తాను.
బాలుకాకి కోపంతో తన ఇంటి నుండి బయటకు వస్తుంది.
పిచ్చుకా, బయటకురా, తొందరగా బయటకురా.
భయపడుతూ రేణు పిచ్చుక ఇంటి నుండి బయటకు వస్తుంది.
నీ పిల్లలను ఊరుకోబెట్టు, లేదంటే నేను వాటిని ఎప్పటికీ ఊరుకోబెడతాను.
పిచ్చుక కాకికి చాలా ప్రేమగా నచ్చజెబుతుంది.
బాలు అన్నయ్య, దేవుడు మీకు కూడా పిల్లల్ని ఇవ్వాలి. పిల్లల వల్లే ఇంట్లో సంతోషం ఉంటుందని మీకు తెలియదా? పిల్లల వల్లే ఇల్లు కళకళలాడుతుంది. మీకు పిల్లలు లేరు కదా, అందుకే గౌరీకి పిల్లలు నచ్చరు.
పిచ్చుకా, నాకు ఉపన్యాసం ఇవ్వాల్సిన అవసరం లేదు. నువ్వు నీ పిల్లలను ఊరుకోబెట్టు.
కాకి తన ఇంటికి తిరిగి వెళ్ళిపోతుంది.
గౌరీ, పిచ్చుక చెప్పింది నిజమే కదా?
ఏమిటి సంగతి బాలుగారు?
మనకు పిల్లలు లేరేరు కాబట్టి మనకు పిల్లలంటే నచ్చరు.
బాలు, నా పిల్లలు కాకపోతే ఇందులో నా తప్పేముంది?
అరే గౌరీ, నా ఉద్దేశ్యం అది కాదు.
మరుసటి రోజు గౌరీకాకి ఎగురుతూ వెళుతుండగా ఒక కొండ గుహలోకి వెళ్తుంది. అక్కడ ఒక గద్ద తన గూటిని పక్షుల విరిగిన రెక్కలతో అలంకరించుకుంది. ఆ గూడు గౌరీకి చాలా నచ్చుతుంది.
ప్రియా అక్క, ఇన్ని పక్షుల ఈకలు ఎక్కడి నుండి తీసుకువచ్చావు?
నేను వేరే అడవి నుండి చిన్న పిల్లలను అపహరించి వాటిని చంపి మాంసం తింటాను. ఇంకా వాటి ఈకలను నా గూటిలో పెట్టుకుంటాను.
నాకు నీ గూడు చాలా బాగా నచ్చింది. నా గూడు కూడా ఇలాగే ఈకలతో అలంకరించి ఉంటే బాగుండేది.
గౌరీ గింజల కోసం వెతుకుతుంది. అలా సాయంత్రం అవుతుంది మరియు గౌరీ తన ఇంటికి తిరిగి వెళుతుంది.
బాలు, ఈరోజు నేను ఒక కొత్త విషయం చూశాను. ఆ ప్రియ గద్ద తన గూడును పక్షుల ఈకలతో చాలా అందంగా తయారు చేసుకోవడం నేను చూశాను.
ఆ గద్దకు అన్ని ఈకలు ఎక్కడి నుండి దొరికి ఉంటాయి?
చిన్న పక్షులను పట్టుకుని వాటి మాంసం తిని ఈకలను తన గూటిలో పెట్టుకుని అలంకరించుకుంటుంది.
నేను కూడా చూస్తాను. అలాంటి గూడు నేను కూడా చూస్తాను.
బాలు, నువ్వు ఏదో రకంగా నాకు ఒక పిచ్చుకా పిల్లను తెచ్చిస్తే నేను కూడా నా గూడును అలాగే అలంకరించుకుంటాను. మన గూడు చాలా అందంగా కనిపిస్తుంది.
అయితే రేణు కొడుకును తీసుకురానా, లేలేక కూతురును తీసుకురానా?
ఏది దొరికినా నా పని అవుతుంది.
మరుసటి రోజు పిచ్చుక ఆహారం తీసుకురావడానికి వెళ్ళడానికి సిద్ధమవుతుంది.
కుక్కు నాన్న, మీనా నిద్రపోతోంది. చెల్లిని జాగ్రత్తగా చూసుకో. నేను కాసేపట్లో గింజలు తీసుకువస్తాను.
అమ్మా, నువ్వెళ్ళు. నేను మీనా చెల్లెలిని జాగ్రత్తగా చూసుకుంటాను.
రేణు పిచ్చుక వెళ్ళిపోతుంది. కొద్దిసేపటి తరువాత బాలు కాకి అక్కడికి వస్తాడు.
చిన్నపిల్లలు, మీ అత్తయ్య గోరి మిమ్మల్ని పిలుస్తోంది. మీ అత్తయ్య నీకు తియ్యటి పండు ఇవ్వాలనుకుంటోంది.
కానీ అమ్మా, నేను మీనా చెల్లెలిని జాగ్రత్తగా చూసుకోవాలని చెప్పింది.
వెళ్ళి మీ అత్తయ్య దగ్గర తియ్యటి పండు తీసుకో మరియు మీ మీనా కోసం కూడా తీసుకో.
చిన్న కూకు కాకి మాటలకు మోసపోయి కాకితో పాటు దాని ఇంటికి వెళ్ళిపోతుంది.
దీన్ని వదలకండి బాలు, నేను ఇప్పుడే దీని ఈకలు పీకేస్తాను.
బాలు గట్టిగా కూకును పట్టుకుంటుంది. ఆ తరువాత ఆ ఇద్దరు క్రూరమైన కాకులు కూకు రెక్కలన్నిటినీ లాగేస్తాయి. కూకు చాలా గట్టిగా అరుస్తోంది.
బాలు, ఈ కుకు చాలా గట్టిగా అరుస్తోంది. ఇప్పుడు మనం దీన్ని ఏం చేద్దాం?
గౌరీ, నువ్వు చింతించకు. నేను ఈ కుకూని మళ్ళీ పిచ్చుక ఇంటి ముందు పడేసి వస్తాను. కొద్ది రోజుల్లో దీనికి మళ్ళీ ఈకలు వస్తాయి.
బాలు కూకును తీసుకుని పిచ్చుక ఇంటికి వెళ్ళిపోతుంది.
మరోవైపు గౌరీ కూకు రెక్కలతో తన గూటిని అలంకరించడం ప్రారంభిస్తుంది. కొద్దిసేపటి తరువాత బాలు తిరిగి తన ఇంటికి వచ్చేస్తుంది. ఈ విధంగా సాయంత్రమవుతుంది. రేణు పిచ్చుక తన ఇంటికి రాగానే కూకు రక్తంతో తడిసి ఉండడం చూస్తుంది.
కుక్కు నాన్నా, మీకేమైంది? మీ రెక్కలు ఎవరు పీకేశారు?
రేణు పిచ్చుక వెంటనే తన కొడుకును ఒక బుట్టలో పెట్టి పావురం ఇంటికి వెళుతుంది.
పావురమన్నయ్యా, పావురమన్నయ్యా, త్వరగా బయటికు రండి. పావురమన్నయ్యా, ఎవరో కుక్కు రెక్కను పీకేశారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నాకు ఏమీ అర్థం కావడం లేదు.
అరే రేణు, మన అడవికి బుల్బుల్ అనే డాక్టర్ వచ్చిందని నేను విన్నాను. పద, కుకూని అక్కడికి తీసుకువెళ్దాం.
అలా చెప్పి పావురం రేణు మరియు కూకును బుల్బుల్ దగ్గరికి తీసుకువెళుతుంది.
బుల్బుల్ గారు, ఎలాగైనా సరే నా కొడుకుని బాగు చెయ్యండి.
నువ్వు చింతించకు రేణు, నీ కొడుకును నేను పూర్తిగా బాగు చేస్తాను.
అలా చెప్పి డాక్టర్ బుల్బుల్ కూకుకు కట్టుకట్టి ఇంజెక్షన్ కూడా ఇస్తుంది.
నేను నీ కొడుకుకు చికిత్స చేశాను. నువ్వు కుకూని జాగ్రత్తగా చూసుకో. కొద్ది రోజుల్లో మళ్ళీ ఈకలు వచ్చేస్తాయి.
రేణుచుక తన కొడుకును తీసుకొని తిరిగి తన ఇంటికి వచ్చేస్తుంది. ఆ రోజు నుండి కూకును బాగా చూసుకోవడం ప్రారంభిస్తుంది. ఈ విధంగా కొన్ని రోజులు గడిచిపోతాయి. ఒకరోజు పావురం రేణు పిచ్చుక ఇంటికి వస్తుంది.
రేణు, రేణు!
ఏమైంది పావురమన్నయ్యా?
నీ కొడుకు ఈకలు ఎవరు పీకారో నాకు తెలిసిపోయింది. వాళ్ళు మరెవరో కాదు, వాళ్ళు బాలు గౌరీనే.
ఈ మాట విని రేణు పిచ్చుకకు చాలా కోపం వస్తుంది. అది వెంటనే పావురంతో కలిసి బాలు మరియు గౌరీ ఇంటికి వెళుతుంది.
ఏమిటి సంగతి రేణు? నువ్వు నా ఇంటికి ఎందుకు వచ్చావు?
బాలు అన్నయ్యా, గౌరీ ఎక్కడుంది?
గౌరీ, గౌరీ ఇంట్లో లేదు. నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు.
ఆ తరువాత రేణు పిచ్చుక మరియు పావురం కలిసి నేరుగా గౌరీ ఇంట్లోకి దూరిపోతారు. గౌరీ గూటిలో తన కొడుకు రెక్కలు అలంకరించి ఉండడం చూసి పిచ్చుక ఏడుస్తుంది.
నువ్వే నా కొడుకు రెక్కలు తీసేశావు. నీ గూడు అలంకరించుకోవడానికి క్రూరమైన కాకులారా, నువ్వు నా కొడుకుని అంగవికలుడివిగా చేశావు.
అరే అరే పిచ్చుక, ఈ ఈకలు బాలు వేరే అడవి నుండి తీసుకొచ్చారు.
ఒక తల్లి తన కొడుకు వాసనను గుర్తించగలదు. అలాంటిది నేను నా కొడుకు రెక్కలను ఎలా గుర్తించలేను? ఈరోజు నీకు ఏదైనా సంతానం ఉంటే సంతానం బాధ ఏంటో నీకు తెలిసేది. నువ్వు నాతో చేసిన పని నీకు జరిగితే అప్పుడు నీకు తెలిసేది.
పిచ్చుక దుఃఖంతో కూడిన మనసుతో తన ఇంటికి తిరిగి వెళుతుంది. రోజులు గడిచిపోయాయి, సమయం గడిచిపోయింది. ఆపై ఒకరోజు గౌరీకాకి కూడా తల్లి అవుతుంది. దాని గుడ్డు నుండి ఒక చిన్న కొడుకు కాకి బయటకు వస్తుంది. దానిని చూసి గౌరీ మరియు బాలుకు సంతానంపై ప్రేమ యొక్క అనుభూతి కలుగుతుంది.
బాలు, నా కొడుకు చాలా అందంగా ఉన్నాడు. మన కొడుకు మన ఇద్దరికంటే ఎక్కువ అందంగా ఉన్నాడు. మన కొడుకులోనే నా ప్రాణం ఉంది.
గౌరీ, ఈ రోజు నాకు తెలిసింది. పిచ్చుక సరిగ్గా చెప్పింది. సొంత పిల్లలు ఉంటేనే సంతానంపై ప్రేమ తెలుస్తుంది. నేను ఇప్పుడే నా కొడుకు కోసం తియ్యటి పండు తీసుకువస్తాను.
కాకి తన కొడుకు కోసం తీయని పండ్లను తెస్తుంది. కాకి తన కొడుకుకు అడవిని చూపిస్తుంది. ఇద్దరు కాకులు చాలా సంతోషంగా ఉన్నారు. కాని ఒకరోజు గౌరీ మరియు బాలు ఇంటికి తిరిగి వచ్చినప్పుడు వారి కొడుకు ఇంట్లో లేడు. గౌరీ ప్రాణమే పోయినంత పనైంది.
బాలు, బాలు, నా కొడుకు ఎక్కడా?
నా కొడుకు రెండు ఈకలు ఇక్కడ పడి ఉన్నాయి. వాడు ఎక్కడికి వెళ్ళి ఉండగలడు?
ఏదో ఆలోచించి గౌరీ త్వరగా ఎగురుతుంది మరియు బాలు కూడా గౌరీ వెనుకనే ఎగురుతాడు. గౌరీ నేరుగా ఆ ప్రియా గద్దగూటికి వెళుతుంది. అది చిన్న పక్షుల రెక్కలు అలంకరించి తన గూటిని అలంకరించుకునేది. మరియు ఈరోజు అది తన గూటిని నల్లటి రెక్కలతో అలంకరిస్తోంది.
గౌరీ, ఇలా పచ్చ, ఎరుపు, నలుపు ఈకలు పెట్టి గూడును అలంకరిస్తారు. గౌరీ, నువ్వు కూడా ఏమైనా పిల్లలను అపహరించి నీ గూటిని అలంకరించావా లేదా?
గౌరీకాకి విగ్రహంలా నిలబడి తన కొడుకు చనిపోయి ఉండడం చూస్తోంది. మరియు బాలుకాకి తన కొడుకును ఈ పరిస్థితిని చూసి కళ్ళు తిరిగి పడిపోతాడు. ఈరోజు గౌరీకి అదే జరిగింది. అది పిచ్చుకకు చేసినందుకు దానికి సంతానం కోల్పోయిన బాధ యొక్క అనుభూతి కలిగింది. కానీ ఈ